ప్రపంచ వేదికలపై భారత్ బలం పెద్ద ఎత్తున రోజురోజుకు పెరుగుతోంది. మన భారత్కు అన్ని దేశాల మద్దతు వస్తుండటంతో china కూడా భారత్ ముందు తలొగ్గాల్సిన పరిస్థితి నెలకొంది. యుఎన్లో భారత్కు అన్ని దేశాల మద్దతు వచ్చిన తర్వాత china భారత్తో గొడవ పెట్టుకోవడం కరెక్ట్ కాదనే అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ఒకరోజు ముందే యుఎన్లో పీఓకే విషయంలో పాక్ ప్రధాని భారత్పై చేసిన వ్యాఖ్యలకి భారత్ గట్టి కౌంటర్ ఇచ్చిన విషయం తెలిసిందే. గట్టి కౌంటర్ అనే బదులు చాలా పద్ధతిగా పరువు తీసిందనే చెప్పాలి. ఎందుకంటే పాకిస్తాన్ ఏ పీఓకే కోసమైతే వాదిస్తోందో అది భారత్కు హక్కుగా రావాల్సింది, తప్పకుండా భారత్ తీసుకుంటుంది. అయితే china భారత్కు ఇంతగా విదేశీ దేశాల మద్దతు వస్తుందని ఊహించలేదు. అయితే యుఎన్లో పీఓకే విషయంలో భారత్ని ఎలాగైతే ఇరుకుని పెట్టామో అలాగే యుఎన్లో మన భూభాగంలో నుంచి ఆక్రమించుకున్న ఆక్సీచిన్ను తిరిగి భారత్కు అప్పగించాలని యుఎన్లో భారత్ ప్రస్తావించింది. వెంటనే భారత్ ప్రస్తావనకి రిప్లైగా ఆక్సీచిన్ను భారత్కు అప్పగించేందుకు china ఒప్పుకుంటున్నట్టు సాక్షాత్తు యుఎన్లో తెలిపింది. 1962 నుంచి ఆక్సీచిన్ ప్రాంతం అన్నది china ఆధీనంలో ఉంది. china ఆర్మీనే అక్కడ రాజ్యమేలుతున్న పరిస్థితి ఉంది. దాదాపు 60 ఏళ్లకు పైగా ఈ ఆక్సీచిన్ ప్రాంతాన్ని డిస్ప్యూటెడ్ ఏరియాగా పిలుస్తున్నారు. అయితే ఈ డిస్ప్యూటెడ్ ఏరియా భారత్కు చెందింది అని ఇన్నేళ్లుగా భారత్ చేసిన పోరాటం ఫలించిందని చెప్పొచ్చు. తాజాగా భారత్ ఆక్సీచిన్ ప్రస్తావన తర్వాత యుఎన్ జనరల్ అసెంబ్లీలో భారత్తో ఒక డీల్కి మేము సిద్ధంగా ఉన్నామని china ప్రకటించింది. అయితే చైనాలో ఇంతటి మార్పు రావడానికి భారత విదేశాంగ మంత్రి జైశంకర్ చైనాతో జరిపిన వ్యూహాత్మక రణనీతియే ముఖ్య కారణమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే భారత్తో china చేసుకున్న ఆ డీలేమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మొట్టమొదటగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. జై హింద్. భారత్కు ప్రపంచ వేదికపై పెద్ద ఎత్తున మద్దతు పెరుగుతోంది. భారత్ ఇప్పుడు ప్రపంచ వేదికపై ఒక విశ్వగురు స్థానంలో ఉంది అని చెప్పొచ్చు. ప్రపంచ వేదికపై భారత్ ఈ ఘనత సాధించినందుకు భారతీయులుగా మనమెంతో గర్వపడాల్సిన క్షణమని చెప్పొచ్చు. ఈ ఘనత సాధించినందుకు గాను కామెంట్ బాక్సులో జై హింద్ అని కామెంట్ చేయండి. ఈ విశ్వగురు స్థానం ముందు చైనానే భారత్ ముందు మోకరిల్లుతున్న పరిస్థితి ఉంది. 1962లో 3000 కిలోమీటర్లు కలిగిన భారత్ సరిహద్దులో ఉన్న ఆక్సిచిన్ అనే ప్రాంతాన్ని china ఆక్రమించింది. మనతో సన్నిహితంగా ఉన్నట్టు నటిస్తూ మన భూభాగాన్ని ఆక్రమించింది. భారత్కు చైనాతో సరిహద్దు వివాదాలు ఈ ఒక్క ఆక్సిచిన్ విషయంలో మాత్రమే కాక ఇంకా రెండు సరిహద్దుల విషయంలో కూడా చైనాతో భారత్కి వివాదం అనేది నడుస్తోంది. అందులో ఒకటి భూటాన్ సరిహద్దులో ఉన్న తవాన్ ఘాటి. ఇది అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దులో ఉంటుంది. అయితే యుఎన్లో china ప్రస్తావించిన దాని ప్రకారం భారత్తో ఒక డీల్ చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించిన విషయం తెలిసిందే. ఆ డీల్ ఏంటంటే భారత్ మరియు china మధ్యలో ఉన్న సరిహద్దుల విషయంలో ఇరు దేశాల సైనికుల మధ్య చర్చలు నిర్వహిద్దామని, చర్చల ద్వారా ఈ వివాదాన్ని పరిష్కరించుకుందామనే ప్రపోజల్ని china భారత్ ముందుంచింది.
యుఎన్లో పిల్లకోను లాంటి పాకిస్తాన్ పరువు పద్ధతిగా తీసిన తర్వాత ఇక చైనాని దౌత్యపరంగా భారత్ తన దారిలోకి తెచ్చుకుందని చెప్పొచ్చు. అయితే ఇప్పటికే తవాఘాటి మరియు అక్సాయ్ చిన్ దగ్గర భారీగా భారత బలగాలు, భారత ఫైటర్ జెట్లు సిద్ధమై ఉన్నాయి. ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా భారత సైన్యం సిద్ధంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే చైనాని ఎప్పటికీ నమ్మలేం కాబట్టి. అయితే చైనా యుఎన్లో చేసిన ప్రకటన ప్రకారం 1962లో భారత భూభాగం నుంచి ఆక్రమించిన ఆక్సిచిన్ ప్రాంతాన్ని ఇవ్వడమనే మెయిన్ డీల్ చర్చలో చైనా తవాన్ ఘాటీలోని కొంత భూభాగాన్ని చైనాకిచ్చినట్టయితే అంతకు 19 రెట్ల భూభాగాన్ని భారత్కిస్తామని తెలిపింది. అయితే ఈ ఎల్ఏసీ విషయంలో గతంలో చైనా మరియు భారత భూభాగమైన టిబెట్ బోర్డర్ మధ్యలో ఉన్న ఎల్ఏసీ పాయింట్ని దాటి మెల్లిమెల్లిగా టిబెట్ని ఆక్రమించుకుని అరుణాచల్ ప్రదేశ్ వద్దకు వచ్చేసింది. ఇప్పుడు చైనా ఏమంటోందంటే టిబెట్ మొత్తం చైనా భూభాగమేనని, అరుణాచల్ ప్రదేశ్ కూడా చైనా భూభాగమేననే వాదన తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. అందుకే ఎల్ఏసీ విషయంలో చైనాని భారత్ ఎప్పటికీ నమ్మదు. అయితే చైనా చేసిన ప్రతిపాదనకు భారత్ ఒప్పుకోలేదు. మీరు ఆక్రమించిన ఆక్సిచిన్ ప్రాంతమంతా మొత్తం భారత భూభాగమేనని, ఈ ఆక్సిచిన్ ప్రాంతం భారత భూభాగం కాదని నిరూపించగలరా అని చైనాని భారత్ ప్రశ్నించింది. అంతేకాక మా ప్రాంతాన్ని మాకిస్తున్నారు, అందుకు బదులుగా తవాఘటి ప్రాంతంలోని కొంత భూభాగాన్ని ఎలా అడుగుతారని, తవాన్ ఘాటీ మొత్తం భారత భూభాగమే అని భారత్ చైనా ముందు స్పష్టం చేసింది. దీంతో తవాన్ ఘాటీ ప్రాంతాన్ని దక్కించుకుందామనుకున్న చైనా ప్లాన్ ఫెయిల్ అయింది. అయితే ఇప్పటికే అధికారికంగా ఆక్సిజన్ ప్రాంతం భారతదే అని చైనా నోటి నుంచి చెప్పించడంలో భారత్ సక్సెస్ కావడంతో అదేవిధంగా ఎప్పటికైనా భారత్ ఈ ఆక్సిజన్ ప్రాంతాన్ని తిరిగి తీసుకుంటుందనే భయం ఖచ్చితంగా చైనాలో ఉందని చెప్పొచ్చు. చైనా ఇలాగే గనక ప్రవర్తిస్తే తవాన్ ఘాటీ, గాల్వాన్ ఘాటీని భారత బలగాలు చాలా సులభంగా స్వాధీనం చేసుకోగలవు. అయితే తవాన్ ఘాటీలో భూభాగాన్ని ఎందుకు అడుగుతుందనే విషయాన్ని ఒకసారి గనక మనం అర్థం చేసుకుంటే, భూటాన్కి ఈస్ట్ వైపు తవాన్ ఘాటీ ఉంటుంది, వెనకాల వైపు గాల్వాన్ ఘాటీ ఉంటుంది. ఈ గాల్వాన్ ఘాటీ నేపాల్తో తన సరిహద్దును పంచుకుంటుంది. అందుకే చైనా మొదట భూటాన్ని కబ్జా చేసి ఆ తర్వాత ముందున్న తవాన్ ఘాటీని, ఆ తర్వాత వెనుకున్న గాల్వాన్ ఘాటీని కబ్జా చేయాలన్నది చైనా ప్లాన్గా కనిపిస్తోంది. అంతా అయ్యాక భారత్ వైపు కబ్జా చేసుకుంటూ రావాలి అన్నది చైనా ప్లాన్. చైనా బుద్ధి భారత్కు తెలుసు కాబట్టి తవాన్ ఘాటీ దగ్గర చైనా అడిగిన భూభాగాన్ని ఇచ్చేందుకు భారత్ ఒప్పుకోలేదు. భారత్ ఆక్సిచిన్ కోసం తవాన్ ఘాటీలోని భూభాగాన్ని ఇచ్చేందుకు ఒప్పుకోదని గ్లోబల్ టైమ్స్ లాంటి పెద్ద పత్రికల్లో వచ్చినా కావాలనే చైనా యుఎన్ జనరల్ అసెంబ్లీ లాంటి పెద్ద ప్రపంచ వేదికలపై ఈ అంశం ప్రతిసారీ లేవనెత్తుతూ ఉంది. అయితే ఇప్పటికే చైనా మరియు రష్యా లాంటి పెద్ద దేశాల మద్దతు భారీగా కూడగట్టుకున్న భారత్ మెల్లమెల్లగా భవిష్యత్తులో ఒక సూపర్ పవర్గా ఎదిగాక చైనాని ఈ విషయంలో వెనక్కి నెట్టి మన భూభాగాన్ని మనం స్వాధీనం చేసుకోవచ్చు. అందుకే ఎప్పటికప్పుడు తవాన్ ఘాటీ, గాల్వాన్ ఘాటీ మరియు ఆక్సిజన్ బోర్డర్లో మన సైన్యాన్ని పెద్ద ఎత్తున మోహరించి ఉంచుతోంది. ఎందుకంటే భవిష్యత్తులో ఇంకా భూభాగాన్ని ఆక్రమించే అవకాశం ఉంది కాబట్టి. ఇంకా పీఓకే విషయంలో అయితే పాకిస్తాన్ భవిష్యత్తులో కూడా ఎటువంటి విజయం సాధించలేదు. ఎందుకంటే పాకిస్తాన్ వాదనకు మద్దతిచ్చే దేశాలు చాలా తక్కువ. ముఖ్యంగా పీఓకే విషయంలో అయితే ఇంకా చాలా తక్కువ అని చెప్పొచ్చు.
అందుకే భారత్పై పాకిస్తాన్ కుప్పిగంతులు వేయలేదు. అయితే china కూడా యుఎన్ జనరల్ అసెంబ్లీలో భారత విదేశాంగ మంత్రి జైశంకర్ సూటిగా చెప్పాడు. ఇటు తవాన్ ఘాటీ, గాల్వాన్ ఘాటీ, ఆక్సీచిన్ ఈ మూడు ప్రాంతాలు భారత్కు చెందిన ప్రాంతాలు అని, వీటిపై చైనాకు ఎటువంటి హక్కు లేదని, కేవలం భారత్కు ఎప్పుడు అప్పజెప్తారన్న దానిపైన చర్చలు కొనసాగాలని చైనాకు చాలా అర్థమయ్యే భాషలో చెప్పాడు. ఒక్కటి మాత్రం నిజం, భారత్ పవర్ ఏంటనేది ప్రపంచానికి తెలియడమన్నది ప్రారంభమైంది. అయితే అమెరికా మాత్రం భారత్ వైపే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రపంచ ఆధిపత్యం విషయంలో అమెరికా మరియు china మధ్య ఆధిపత్యం అనేది నడుస్తూ ఉంది. అందుకే ఇప్పుడిప్పుడే బలమైన దేశాలుగా మారుతున్న దేశాల మద్దతు కూడా అమెరికాకు చాలా అవసరం. లేకుంటే చైనాకు దేశాల మద్దతు పెరిగితే కనుక అమెరికాకు పెద్ద దెబ్బ అని చెప్పొచ్చు. అందుకే చైనాకు వ్యతిరేకంగా ఉన్న దేశాలు ఖచ్చితంగా భారత్కు మద్దతుగా ఉంటాయి, తప్పక ఉండాల్సిన పరిస్థితి కూడా. లేకుంటే ఆయా దేశాల మనుగడకే ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా యుఎన్ జనరల్ అసెంబ్లీలో china ప్లాన్ని చాకచక్యంగా భారత్ దెబ్బకొట్టిందని చెప్పొచ్చు. That is Bharat. Bharat ఎవడి ముందు ఎప్పటికీ తలవంచదు. జై హింద్, జై భారత్. మీరు మొట్టమొదటగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. జై హింద్. మీరు మొట్టమొదటగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. జై హింద్.